తిరుపతిలో PS4 హోటల్లో దారుణం. భోజనం ప్లేట్లో జెర్రి, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న స్థానికులు. పుత్తూరు నుండి తిరుపతిలో ఒక హాస్పిటల్కి వచ్చి భోజనం కోసం హోటల్కి వెళ్లిన వాసు, అతని స్నేహితులు. భోజనం ప్లేట్లో ఒక్కసారిగా జెర్రి రావటంతో అవాక్కైన వాసు, అతని స్నేహితులు. హోటల్ సిబ్బంది దౌర్జన్యం చేయడంతో వాసు, అతని స్నేహితుడు ఫుడ్ ఇన్స్పెక్టర్కి అధికారులకు ఫిర్యాదు చేశారు. తిరుపతి PS4లో తనిఖీలు నిర్వహించిన హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు. కూరగాయలతో పాటు వంటల్లో నాణ్యత లోపాలు గుర్తింపు. PS4 కిచెన్ను సీజ్ చేసిన తిరుపతి హెల్త్ అధికారులు.
తినేసి బిల్లు కట్టి పొమ్మంటున్నాయి PS4 employees. ఇది ధర్మమా? నన్ను కొట్టడానికి వచ్చిన PS4 employees, నన్ను కొట్టడానికి వచ్చిన PS4 employees, case పెడతామని బెదిరిస్తున్న PS4 employees, నేనే కావాలని చేసిన అంటున్న PS4 employees. CC camera footage బయటికి తీయండి. సీసీ కెమెరా ఫుటేజ్ నాకు బయటికి రావాలి. ఎవరు పెట్టారో నాకు తెలియాలి.
తిరుపతిలో PS4 హోటల్లో దారుణం. భోజనం ప్లేట్లో జెర్రి, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న స్థానికులు. పుత్తూరు నుండి తిరుపతిలో ఒక హాస్పిటల్కి వచ్చి భోజనం కోసం హోటల్కి వెళ్లిన వాసు, అతని స్నేహితులు. భోజనం ప్లేట్లో ఒక్కసారిగా జెర్రి రావటంతో అవాక్కైన వాసు, అతని స్నేహితులు. హోటల్ సిబ్బంది దౌర్జన్యం చేయడంతో వాసు, అతని స్నేహితుడు ఫుడ్ ఇన్స్పెక్టర్కి అధికారులకు ఫిర్యాదు చేశారు. తిరుపతి PS4లో తనిఖీలు నిర్వహించిన హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు. కూరగాయలతో పాటు వంటల్లో నాణ్యత లోపాలు గుర్తింపు. PS4 కిచెన్ను సీజ్ చేసిన తిరుపతి హెల్త్ అధికారులు.